ఆ పెంటమ్మ బాగున్నావా? ఎలా ఉన్నావు? ఊర్లో విషయాలేంటి మరి?
హల్లెలూయా.
సుగుణమ్మ,
తర్వాత అత్త పెద్దబాబు గారు పిలుస్తున్నారు.
సుగుణమ్మ,
చెప్పండి పెద్దబాబు గారు.
నాకు కొంచెం రాగి జావ చేయవా?
సరే పెద్దబాబు గారు. అరే గ్లాస్ ఏది? గ్లాస్ ఏంటి? ఇక్కోండి పెద్దబాబు గారు.
సుగుణమ్మ,
చెప్పండి పెద్దబాబు గారు.
నాకు రాత్రి మిగిలిపోయిన సద్దన్నం, పెరుగు, మామిడికాయ పచ్చడి క్యారేజీ కట్టవా?
సరే పెద్దబాబు గారు. ఇక్కోండి పెద్దబాబు గారు క్యారేజీ.
నాన్న,
చెప్పు బాబు.
నేను
పొలాన్ని
పొలానికి వెళ్తున్నాను, కూలోళ్ళు వస్తారు.
ప్రార్థన చేసుకున్నావా బాబు?
చేసుకున్నా, చేశా.
భోజనం చేసావా? సరే, క్షేమంగా వెళ్ళిరామ్మ. సుగుణమ్మ,
చెప్పండి పెద్దయ్య గారు.
టిఫిన్ చేసావా? నాకు కూడా
చేశాను పెద్దయ్య గారు.
వెళ్ళి తీసుకొని రా అమ్మ.
సరే పెద్దయ్య గారు. రంగమ్మ, రంగమ్మ లే, మొక్కలకి నీళ్ళు పోయి నీ వల్ల ఆ చెట్లు చచ్చిపోతాయి, నీ డబ్బులు ఇవ్వడం కూడా వేస్టే.
నీళ్ళు లేవు,
అయితే ట్యాంకీలో దిగి తీసుకురా.
నా కాళ్ళు నొప్పులు వస్తాయి, వెళ్తున్నాలే.
చెప్పన పెద్దయ్య గారికి.
సుగుణమ్మ,
ఫోన్ చూడరా. చెప్పండి చిన్నబాబు గారు.
నా బెడ్ మిల్క్ కావాలి.
బెడ్ మిల్కా? బెడ్ టీ బెడ్ కాఫీ విన్నాను కానీ బెడ్ మిల్క్ ఏం చిన్నబాబు గారు?
ఇంట్లో పాలు లేసి ఏమున్నాయి?
బూస్ట్, హార్లిక్స్, బొటమేనా?
అది బొట్టమైన కాదు, బోర్నవిటా. అవన్నీ కలిపి స్ట్రాంగ్గా పాలు తీసండి.
సరే చిన్నబాబు గారు. చిన్నబాబు గారు, చిన్నబాబు గారు, చిన్నబాబు గారు, పాలు. చిన్నబాబు గారిని వెళ్ళి టిఫిన్ అడిగేసి వస్తాం. చిన్నబాబు గారు, చిన్నబాబు గారు, చిన్నబాబు గారు, టిఫిన్ ఏం చేయను?
షవర్మా.
షవర్మానా? షేవింగ్ స్టోర్ రూమ్లో పడింది, తీసుకురానా?
అది కాదు, రుమాల్ రోటీ పెట్టి చికెన్ ముక్కలు వేసి చేస్తారు కదా అది.
చిన్నబాబు గారు రావు నాకు, అట్లేయడం వచ్చు.
వేయండి.
బయట అన్నీ తినేసి వస్తారు చిన్నబాబు గారు, మళ్ళీ నన్ను చేయమంటారు.
సుద్దమ్మ. ఏంటి నీకు ఎన్నిసార్లు చెప్పాలి? నా పేరు సుద్దమ్మ కాదని సుగుణమ్మ. పిలిస్తే పిల్లలు ఏం చెప్పు.
సుద్దమ్మ, నాకు 3 అట్టలు తెచ్చిపెట్టు.
అట్లు కాడు పెట్టి మూడు పీకాను అనుకో, అట్లయిపోతావు. ఇగ్గో ఒక అట్టు తిను.
శాంతిగా తినేవారు కూడా.
పెద్దయ్య గారు టిఫిన్కి రండి.
చెప్పమ్మా, ఇక్కడికే తీసుకుని రామ్మా.
సరే పెద్దయ్య గారు. చిన్నబాబు గారు, చిన్నబాబు గారు, చిన్నబాబు గారు టిఫిన్కి రండి. ఫోన్లో అంత మునిగిపోయారు, ఇంత మాటకు కూడా అంతసేపు చెప్పాల్సి వస్తుంది.
సుద్దమ్మ, నాకు వాటర్ తెచ్చిపెట్టరా.
ఏంటి? నేను నీ కింద పని మనిషిని కాదు, వచ్చి తీసుకో.
ట్రింగ్ ట్రింగ్.
హలో
హలో, ఇవాళ కాలేజ్ బంక్ కొట్టి ఆడికి వెళ్దాం.
సినిమాకి వెళ్దాం.
సరే. ట్రింగ్ ట్రింగ్.
అరే ఇక్కడ నుంచి అరే ఇక్కడ నుంచి అయ్యా.
మా ఇంటికి వెళ్దాం సుగుణ. సినిమా టికెట్లు దొరకలేదు కదా, చాలామంది ఎక్కువ రష్గా ఉంది, కానీ మా ఇంటికి వెళ్దాం, సుగుణమ్మ మంచి వంటలు చేసి పెడతారు.
సరే పద.
ట్రింగ్ ట్రింగ్.
చెప్పండి చిన్నబాబు గారు.
మన ఇంటికి మా ఫ్రెండ్స్ వస్తున్నారు కానీ చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ చేసి ఉంచండి.
సరే చిన్నబాబు గారు. ఏమీ లేదు, అట్టు చేయను.
రండి వెళ్దాం.
నమస్తే.
Hi Suggu, how are you?
కూర్చోండి కూర్చోండి, తినండి. ఏమైనా కావాలో అయితే చెప్పండి.
సుగుణమ్మ ఒకసారి ఇట్రా.
చెప్పండి చిన్నబాబు గారు.
నేను చికెన్ బిర్యానీ చేసుకురామంటే గుడ్డు బిర్యానీ చేసుకొచ్చావే.
కోడి లేదని కోడి మనవరాలు చేశాను చిన్నబాబు గారు.
సరే.
సుగుణమ్మ,
చెప్పండి పెద్ద బాబు గారు. టీ పెట్టినా, కాఫీ పెట్టినా, నీళ్ళు పెట్టినా?
నాకేం వద్దు కానీ వీళ్ళెవరు?
చిన్నబాబు గారు ఫ్రెండ్స్. పెద్ద బాబు గారు
ఫ్రెండ్స్ అయితే అమ్మాయిని తీసుకొస్తాడా?
తెలీదు పెద్ద బాబు గారు.
సరే వీళ్ళేంటి, నేను మాత్రం రాత్రి సద్దన్నం మామిడికాయ పచ్చడి పెరుగు తిండి, వీళ్ళేంటి గుడ్డు బిర్యానీ తింటున్నారు?
చిన్నబాబు గారు ఫోన్ చేసి చెప్పారు, ఇంటికాడ ఫ్రెండ్స్ వస్తున్నారు, ఇవన్నీ చేయమంటే చేశాను పెద్దబాబు గారు.
సరే నాకు కొంచెం వేడి నీళ్ళు పెట్టు, వేడి నీళ్ళు పెట్టు స్నానానికి.
సరే పెద్దబాబు గారు.
Bye Suggu, biryani బాగా చేసావు.
ధన్యవాదాలు.
హలో హలో మామ, ఏంటి ఎలా ఉన్నావు?
హలో. బాగానే ఉన్నాను రా.
బాగానే ఉన్నావా? సరే కాలేజీకి వెళ్తున్నాం మరి.
వెళ్ళట్లేదురా, బోరు కొడుతుంది వెళ్ళి వెళ్ళి.
సరేలే, లైఫ్ ఏం చేద్దాం, బయటికి వెళ్దాం,
సరేరా.
గోవా వెళ్దాం, వస్తావా?
సరేరా.
సరే రారా.
మొత్తం
నాన్నగారు తిన్నారా?
తిన్నానమ్మా.
ట్యాబ్లెట్లు వేసుకున్నారా?
ఏంట్రా సడన్గా ఇంత ప్రేమ పొంగిపోయింది నా మీద?
నా ఆస్తి భాగం అంతా నాకు కావాలి.
ఆస్తి భాగమా? ఇప్పుడే ఎందుకురా, ముందుగా చక్కగా చదువుకో, తర్వాత సెటిల్ అవ్వు, ఆ తర్వాత మీ ఇద్దరికి ఆస్తి పంచిస్తాను.
సెటిల్ అవ్వడానికి వెళ్తున్నా.
సెటిల్ అవ్వడానికి వెళ్తున్నావా? సరే, ఒక వారం రోజుల్లో మీ ఇద్దరికి ఆస్తి మొత్తం సెటిల్ ఇస్తాను.
నాకు వారం అదంతా తెలియదు, 2 రోజుల్లో నాకు కావాలంతే.
2 రోజుల్లో కావాలా? సరే చూస్తానమ్మా, ముందెళ్ళి చదువుకో. లైఫ్
చిన్నబాబు గారు, చిన్నబాబు గారు, చిన్నబాబు గారు,
నా పర్మిషన్ లేకుండా లోపలికి ఎందుకు వచ్చావు?
అన్నం తినడానికి రండి.
వెళ్ళిపో.
పెద్దయ్య గారు, చిన్నబాబు గారు రూమ్లోకి వెళ్ళి అన్నం తిన్నాను అంటే నాకు అదేం తెలీదు, నా ఆస్తి భాగం నా కాలు వెళ్ళిపోమన్నారు పెద్దయ్య గారు.
మరి ఆస్తి ఇవ్వలేదని 2 రోజులు ఇంతకుముందే. సరే, ఆ రూమ్లోకి వెళ్ళి ఒక బ్యాగ్ ఉంటుంది, అది తీసుకొని రా.
సరే పెద్దయ్య గారు.
ఆ నాన్నగారు నా ఆస్తి రెడీ అయిందా?
సుగుణమ్మ, నీకు ఇందాకలు చెప్పాక ఒక బ్యాగ్ తీసుకొని రా అని, ఆ బ్యాగ్ తీసుకొని రా అమ్మా.
కొన్ని పెద్దయ్య గారు, చాలా బరువుగా ఉంది పెద్దయ్య గారు.
ఇందులో డబ్బుతో పాటు నా ప్రపంచం కూడా ఉందమ్మా. వీళ్ళ మీద పెట్టుకున్న ఆశలు ఉన్నాయి, అందుకే ఇంత బరువుగా ఉంది. ఇదిగోరా ఆస్తి తీసుకో. రే రే ఎక్కడికి వెళ్తున్నావు చెప్పెళ్ళరా రే చిన్నోడా. ఆస్తి కనపడంలోనే ఎవరూ మాట్లాడట్లేదు.
ట్రింగ్ ట్రింగ్.
హలో మామ, ఏంది ఆస్తి తీసుకున్నావు మరి మీ డాడీని అడిగి?
తీసుకున్నాను రా.
సరే ఊరు బయటికి వచ్చే ఇద్దరం కలిసి గోవా వెళ్ళిపోదాం.
సరేరా.
మామ నేను ఇంట్లో అడిగే కానీ నాకు డబ్బులు ఎవరు ఇవ్వలేదురా, మమ్మీ డాడీ కానీ. సరేలే కానీ నీ దగ్గర ఉన్న సగం నాకు ఇరా.
సరేరా.
Thanks రా మామ, సాయంత్రం ఊరు బయటికి కలుసుకుందాం.
సరేరా.
ట్రింగ్ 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 ట్రింగ్.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి స్విచ్ ఆఫ్లో ఉంది, దయచేసి మళ్ళీ ప్రయత్నించండి.
బా ఫోన్ ఎత్తట్లేదేంటబ్బా? నా దగ్గర ఉన్న సగం డబ్బులు తీసేసుకుని పారిపోయాడు, నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు. ఈ బాధలో మందు తాగుదాం. అబ్బా తింటాను టిఫిన్ తింటాక అనుకుంటే టీ తాగడానికి కూడా డబ్బులు లేవు. మా యేసయ్య నన్ను క్షమించండి, మా నాన్నకి మీకు విరుద్ధంగా బ్రతికానయ్యా. సర్లే మా నాన్నగారి ఇంటికి వెళ్తే అన్న సుగుణమ్మ తీసేసి నన్నైనా పని మనిషిగా పెట్టుకుంటారేమో అడుగుదాం.
సుద్దమ్మా, సుద్దమ్మా, నాకు ఆకలేస్తుంది.
ఏంటి? ఇక్కడ చిన్నబాబు గారు వెళ్ళిపోయారని ఒక పక్క మేము టెన్షన్లు ఉంటే నీకు అంత ఆకలి వస్తుంది. అయితే రాత్రి మిగిలిపోయిన సద్దన్నం పెరిగేసుకొని తిను. పెరుగు కూడా కొంచెం వేసుకో. పని తక్కువ తిండి ఎక్కువ.
వాడి దగ్గర ఉంది, వాడి దగ్గర తీసుకోమను. ఇప్పుడు నా దగ్గర డైలాగ్ రావాలా?
పెద్దయ్య గారు,
చెప్పు సుగ్గమ్మ.
అదే చిన్నబాబు గారు వెళ్ళిపోయిన దగ్గర నుంచి మీరు ఏం తినట్లేదు, టాబ్లెట్లు వేసుకోవట్లేదు, ఏమైనా తినండి పెద్దయ్య గారు.
వాడు వెళ్ళిన బాధలో నాకేమీ తినాలనిపించట్లేదు. వాడి గురించి ఏమైనా జాడేమైనా తెలిస్తే నువ్వే నాకు చెప్పమ్మా. వెళ్ళి వాడిని ఇంటికి తీసుకొద్దాం.
సరే పెద్దయ్య గారు.
ఇప్పుడు నీదేరా. ఎవడీడు? చిన్న కుమారుడే లాగున్నాడే దూరం నుంచి. రే చిన్నోడా, నువ్వేనారా? ఎన్ని రోజులైందిరా నిన్ను చూసి, ఎలా ఉన్నారా నువ్వు? ఎక్కడికి వెళ్ళిపోయావురా ఎన్ని రోజులు? నీ ఫ్రెండ్ మోసం చేశాడన్నా.
మా ఫ్రెండ్ మోసం చేస్తాడు నాన్న, వేరే దేశానికి వెళ్ళాను నేను.
అవన్నీ ఇక మర్చిపో. సుగుణమ్మా,
చెప్పండి పెద్దయ్య గారు.
తప్పిపోయిన నా చిన్న కుమారుడు మళ్ళా బ్రతికాడు. ఇంటికి క్షేమంగా తీసుకొచ్చినందుకు వెళ్ళి ఆ బీరువాలో బట్టలను ఉంగరం ఉన్నాయి, కొత్త బట్టలు ఉంగరం తీసుకొనిరా. అలాగే మన వాళ్ళందరికీ ఈరోజు గొప్ప పార్టీ ఇస్తున్నాను, అందరికీ నాటుకోడి బిర్యానీ చేసి పెట్టు.
సరే పెద్దయ్య గారు.
బ్యాగ్ తెల్లే. సుగుణమ్మ త్వరగా రా.
ఇగ్గోండి పెద్దయ్య గారు.
రే ఇదిగోరా కొత్త బట్టలు ఉండరా, ఉంగరం దొరుకుతా. అరే ఉంగరం కూడా తీసుకో, జాగ్రత్తగా ఉన్నా ఇక నుంచి అయినా. సుగుణమ్మ చేస్తున్నావా వంటలు? త్వరగా త్వరగా చెయ్యి, అందరం కలిసి తిందాం.
చేస్తున్నాను పెద్దయ్య గారు.
సుగుణమ్మ,
చెప్పండి పెద్ద బాబు గారు.
ఏంటి ఇల్లు మొత్తం సందడి సందడిగా ఉంది?
చిన్న బాబు గారు మళ్ళీ తిరిగి బ్రతికొచ్చారని అదే బ్యాండ్ పెట్టారు పెద్దయ్య గారు.
నానా,
చెప్పురా పెద్దోడా.
నాకు మాత్రం ఒక గుడ్డు బిర్యానీ ప్యాకెట్ తెమ్మంటే తేలేదు, కానీ ఆడు మళ్ళీ ఆస్తి మొత్తం తీసుకెళ్ళి మళ్ళీ రాగానే ఒక భోజనాలు పెడుతున్నావేంటి?
అరే నువ్వెప్పుడూ నాతోనే ఉన్నావురా, నా ఆస్తంతా నీదే. కానీ నీ తమ్ముడు అలా కాదు, ఎక్కడికో దేశ సంచారానికి వెళ్ళి మరలా తిరిగి వచ్చాడు, చనిపోయి మరలా తిరిగి వచ్చాడు. ఇది మనం సంతోషించాల్సిన సమయంరా. కాబట్టి అందరం పండుగ చేసుకుంటున్నాం, నువ్వు కూడా మాతో పాటు జాయిన్ అవ్వరా. ఇసిరు కొట్టురా. రే పెద్దోడా, రే పెద్దోడా, చెప్పిన మాట వినరా. అయిపోయింది.
సరే, మనం అందరం చప్పట్లు కొడుతూ మరి బిడ్డలను అభినందిద్దాం. మరి ఇందులో దేవుని ప్రేమ ఉంది. మనం కూడా అలాగే ఆ చిన్న కుమారుడి ప్లేస్లో మనం తప్పిపోయి ఉన్నప్పుడు దేవుడు మన కొరకు నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడిగా వచ్చాడు. దాని సందర్భంగానే క్రిస్మస్ మనం జరుపుకుంటూ ఉంటాము. కాబట్టి ప్రతి ఒక్కరూ రక్షించబడాలని దేవుని ఆశ అయి ఉన్నది. కాబట్టి మీ స్కిట్ చూసిన మరి మీ అందరికీ నా వందనాలు.